YSRCP పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి, పాణ్యం జిల్లా అధ్యక్షులు మరియు మాజీ సీనియర్ ఎమ్మెల్యే అయినటువంటి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, ఆయన కుటుంబానికి మరియు రాష్ట్ర ప్రజలకు, వైఎస్ఆర్సిపి పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు వారందరూ ఈ సంవ నూతన సంవత్సరంలో మంచి విజయాలు అందుకోవాలని, మంచి ఆలోచనతో ముందుకెళ్ళాలని, పురోగతిని సాధిస్తూ మంచి విజయాలు పొందాలని ఆ దేవుని ఆశీర్వది వేడుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలనేది మా ఆకాంక్ష. దేవుడు అందుకు అనుగుణంగా ఆశీర్వదిస్తాడని ప్రార్థిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి మన రాష్ట్ర మాజీ సీఎం, ప్రతిపక్ష నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా నంద్యాల వైసీపీ జిల్లా అధ్యక్షులు, పాణ్యం మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, మన వైసీపీ కార్యకర్తలకి, రాష్ట్ర ప్రజలకి, అనుబంధ విభాగాల సంఘం అధ్యక్షులకి, రాష్ట్ర ప్రజలందరికీ సంవత్సరవాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన రాష్ట్ర ప్రజలు రెండు వేల ఇరవై ఆరులో కొత్త ఆలోచనతో, కొత్త నిర్ణయాలతో, కొత్త విజయాలతో, మనస్ఫూర్తిగా దేవుని దయతో అందరూ ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా ప్రతి కుటుంబంలో వెలుగు నింపే విధంగా ఈ సంవత్సరం ఉండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను.